జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు.
ఈ పాటలు మన హృదయాలలో చాలా నాటుకుపోయిన పాటలు. సో ఈ పాటలు రచించిన వారు అందె శ్రీ గారు. సో అతని గురించి అందె శ్రీ గారు, అతని మాట తెలంగాణలో మూగబోయింది. సో అతని గురించి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందె శ్రీ గారి అసలు పేరు అందె ఎల్లయ్య గారు. ప్రసిద్ధ తెలుగు ప్రజాకవి, సినీ గేయ రచయిత, తెలంగాణ ఉద్యమ గాయకుడు మరియు జయ జయ హే తెలంగాణ జనని జయ గీతం అనే రాష్ట్ర గీత రచయితగా ఇతను పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన వరంగల్ జిల్లా జనగాం మండలం రేవర్తి గ్రామంలో జన్మించారు. చిన్నప్పటి నుండి అనాథగా, గుడ్ల కాపరిగా, విద్య లేకుండా పెద్దయ్యారు. స్వయం ఉత్సాహంతో కష్టాల మధ్య తెలుగు ప్రజల హృదయాలను నిలిచిపోయిన ఒక మంచి మహానుభావుడు అందెశ్రీ గారు. మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమైన, తెలంగాణ రాష్ట్రంలో అందరి హృదయాన్ని కలిచివేసింది. అందెశ్రీ గారు తెలంగాణ ఉద్యమంలో ప్రజల్లో చైతన్యాన్ని ఇచ్చే ప్రచురణలో జై జయ హే తెలంగాణ వంటి పాటలు రాష్ట్ర గీతంగా ప్రచురణ జరిగింది. కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ కూడా అందించింది. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మంచుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు అనే పాట అందరి హృదయాలలో గెలిచింది. ఆ విశ్వవిద్యాలయాల్లో కూడా దీన్ని చేర్చారు. సినీ పాటలు కూడా దాదాపు నాలుగు వందల పైగా సినిమా పాటలు కూడా ఆ రచించారు. రెండు వేల ఆరులో గంగా సినిమాకు నంది పురస్కారం కూడా అందుకున్నారు. అందెశ్రీ గారికి ముగ్గురు కుమార్తెలు, కుమారుడు కూడా ఉన్నారు. గద్దర్ మరియు సుద్దుల హనుమంతు వంటి ప్రముఖ ఉద్యమ పాటలు గాయకుల వాళ్ళతో పాటు ఇతను కూడా ఉన్నాడు. అవార్డులు తెలంగాణ ప్రభుత్వము తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో కోటి రూపాయల నగదు పురస్కారం కూడా అందుకున్నారు అందెశ్రీ గారు. ప్రకటించింది రెండు వేల ఇరవై ఐదులో జూను రెండు తారీఖు నాడు. ఇతని ప్రముఖ జ్ఞాపకాలు అంటే జయ జయ హే తెలంగాణ జనని జయ గీతం, తెలంగాణ మాతృగీతం, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఆ పాట, పల్లె నీకు వందనాలమ్ము, గంగల గజ్జెలు బండి. ఇలా అందెశ్రీ గారి జీవితం తెలుగు ప్రజలకు ప్రేరణాత్మక విషయమే. కష్టాలు, సమాజంలో సమస్యలు తెలంగాణ భాష సంస్కృతి పాటలకు మెరుగు తెచ్చాయి. అందెశ్రీ గారు మన మధ్య లేకున్నా కానీ అతని పాటలు, గేయ రచనలు అయితే అవి చిరకాలం మన హృదయంలో ఉంటాయి. మీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ జోహార్ అందెశ్రీ గారు.